Vemireddy Prabhakar Reddy గారు నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నారు. అదే సమయంలో మీ కోవూరు నియోజకవర్గంలో వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి గారు శాసనసభకు పోటీ చేస్తున్నారు. మరి ఎమ్మెల్యేగా ఆమెకి మీరు మద్దతు ఇస్తారండి?
ఇస్తాం సార్, ఇస్తాం సార్. నిస్వార్థంగా ఉంటారు సార్, మంచి ఆయన, మంచి వ్యక్తి. ఆయన కాడికి పోతే ఏదైనా లేదని చెప్పరు. ఎవరికైనా ఏదైనా సిమెంట్ రోడ్డు అయినా మాకు కాలువ ఏదైనా చేస్తారని నమ్మకం ప్రజలకు ఉంది. కంపల్సరీ మేడం గారు గెలుస్తుంది.
సో
గాలి వాన వచ్చినప్పుడు కూడా వాళ్ళే మాకు అందరికీ పాలు పోసారు సార్. ఈ ఊరంతా ఈ సంఘం అంతా కూడా నీళ్లు గాని పాలు గాని ఆ గాలి వానలు మేము తెచ్చుకోలేకుంటే వాళ్ళే ప్రభాకర్ రెడ్డి గారే మాకు దగ్గరుండి మరి ట్యాంకీలు పంపించి అందరికి మాకు సపోర్ట్ చేశారు సార్. ఆ రోజంతా మాకు బయట కరెంటు కూడా రాకపోయినా గానీ ఆయన ట్యాంకీల ద్వారా మాకు నీళ్లు సరిపోయాయి.
ఓకే.
ఆయన అంటే ఇంకా అభిమానము.
ఎవరంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటారా?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే అభిమానం. వేస్తాం, ఆయనకే వేస్తాం, ఇద్దరికే వేస్తాము.
ఇద్దరికి.
ఇష్టం ఉన్నంతగా లైటింగ్ చేసుకోమన్నాడు సారు.
అంటే మీకే ఇచ్చేస్తారు అవకాశం.
నీ ఇష్టం, నీకెంత కోరిక ఉందో చేయించుకోమన్నాడు. మళ్ళీ అన్నదానం ఆయనే చేయించేసాడు. 5 లక్షల రూపాయలు కంకర దోలు ఇచ్చాడు మా ఆంజనేయ స్వామికి.
5 లక్షల రూపాయలు.
మేము అడిగాడు తలకి, మాకు నీళ్లు లేవు అప్పుడు తాగేదానికి. సార్ మాకు ఎన్ని చేయించావు, ఇంకొక కోరిక సార్ అన్న. ఎన్నైనా చెప్పమ్మా చేస్తాను అన్నాడు. నీళ్లు సార్ అని అప్పటికప్పుడికే మమ్మల్ని నిలబెట్టి మోటార్ తెప్పించాడు సారు. ఈనాటికి కూడా ఆ నీళ్ళే తాగుతున్నాం కానీ మా వైఎస్ వాళ్ళు ఏం చేయలేం మాకు.